INQUILABTV prime time news కి స్వాగతం.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పురపాలక సంఘంలోని మెప్మా పారిశుద్ధ్య కార్మికులతో భారీ ర్యాలీ నిర్వహించారు. సోమవారం మున్సిపాలిటీ పరిధిలోని పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని 151 మున్సిపాలిటీలలో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా పట్టణంలో ఒక మార్పు, అభివృద్ధి వైపు ఒక మలుపు అనే నినాదంతో పట్టణంలోని ప్రతి పౌరుడు మెప్మా మహిళల సహకారంతో అభివృద్ధి వైపు ముందడుగు వేస్తుందని, అభివృద్ధికి పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని కమిషనర్ మహమ్మద్ అయాజ్ పిలుపునిచ్చారు. 100 రోజుల ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలన్నారు. అనంతరం పారిశుధ్య కార్మికులకు కమిషనర్ మహమ్మద్ అయాజ్ ఆఫ్రాన్స్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు ఏఈ నరేష్, వికాస్, టౌన్ ప్లానింగ్ అధికారి శ్రీధర్, దీపిక, ఆర్ఐ భాస్కర్, సీనియర్ అసిస్టెంట్స్ వాణి, శానిటరీ ఇన్స్పెక్టర్ మహేష్, సదానందం, మున్సిపల్ మెప్మా సిబ్బంది పలువురు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.